హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలురామ్స్ ఎక్స్ప్లోరింగ్ Tribal Mirror. Friends, ఈరోజు మనం అల్లూరి జిల్లాలోని జీకే వీధి మండలంలో లోతట్టు కోద్ గిరిజన గ్రామం అన్నమాట, బొంతువలస అనే గ్రామానికి వెళ్తూ ఉన్నాము. అయితే నేను ఈరోజు వీడియోల కోసం సాయంత్రం పూట బయలుదేరాను అన్నట్టు చాలా అంటే చాలా బరువులతో బయలుదేరాను అన్నమాట. కానీ సడన్గా ఆకాశం మాత్రం నల్లగా మారిపోయింది అన్నట్టు ఈ కొండ మీద నుండి చూస్తే ఆ కొండలపైన కురుస్తున్న వర్షాన్ని చూడండి. ఇలాంటి అందమైన దృగ్విషయాన్ని నేనైతే ఇప్పటి వరకు చూడలేదు. చాలా అంటే చాలా బాగుంది కదా. సాయంకాలం పైగా మేఘావృతం, వర్షం వస్తే కాలువ పొంగి నేను రాత్రికి ఇటే ఉండాలి. కానీ ఇలాంటి వాతావరణంలో ఆ ఊరు అందాలు తప్పక మనం ఆస్వాదించాలి. మరెందుకు ఆలస్యం, మొదట ఊరిని చూసేద్దాం. ఆ తర్వాత నేను తెచ్చిన బరువులు ఏంటో విప్పి చూద్దాం. ఓకేనా? మరి వెళ్దామా ఊర్లోకి? కొండవాలులో సంధ్యా సమయ కాంతులతో ఈ గ్రామం ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్. నేను గత సంవత్సరం ఈ గ్రామానికి వచ్చాను, కానీ అప్పుడు నా కంటికి ఇంత సొంపుగా కనిపించలేదు. ఇప్పుడు మాత్రం చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది గ్రామం అయితే.
ఏంటమ్మా తెస్తున్నారు? ఏంటమ్మా ఇవి? మాడిపళ్ళే కదా, బూడమాళ్ళు. బూడమాడిపళ్ళు వచ్చేసినాయి అప్పుడే. అన్ని వద్దులే, అన్ని తినలేను,
కడుక్కోండి.
కడుక్కొని తింటానులే అమ్మా. కొండ మామిడి, బూడ మామిళ్ళు చాలా బాగుంటాయి. హాయ్ చిట్టి తల్లి, నువ్వు కూడా అవే తెచ్చుకుంటున్నావా? నువ్వు కూడా చేలోకి వెళ్ళి వస్తున్నావా? వావ్, బాగున్నారండి.
బాగున్నాం.
ఏవో పప్పులు ఒలుస్తున్నారు.
పప్పులు
ఏవో వంట చేసుకోవడానికండి లేకపోతే విత్తనాలు వేయడానికా?
వంట చేయండి.
వంటకే.
వంటకి డబ్బులే.
బొబ్బర్లా?
ఇటుకలతో పేర్చి కట్టినంత వరుస క్రమంతో రాళ్లను పేర్చి కట్టడం అనేది ఈ గ్రామస్తులకి మంచి నైపుణ్యం అని నేను భావిస్తూ ఉన్నానండి. చూశారు కదా, ఇంత బ్యూటిఫుల్ విలేజ్ని మన సబ్స్క్రైబర్స్ ఎంత ఇష్టపడతారో నాకు బాగా తెలుసు. ఎందుకంటే మన వాళ్ళందరూ కూడా ప్రకృతి ప్రేమికులు కదా.
పగలంతా చేను పనుల్లో అలసి సొలసి సాయంత్రానికి ఇంటికి చేరుకున్న వీళ్ళంతా ఆ ఇంటి శుభ్రాలు, వంట పనులు, ఇరుగు పొరుగు వాళ్లతో ముచ్చట్లు భలే హడావిడి హడావిడిగా సందడి సందడిగా అనిపిస్తుందండి ఈ సాయంకాలం ఆ విలేజ్ వ్లాగ్ అయితే మాత్రం. ఈ పెద్దమ్మ కొండ నుండి తెచ్చుకున్న కొండ మామిడి పళ్ళ అంతు చూస్తూ ఉంది. గ్రామంలో ఉండే మగవాళ్ళంతా కూడా వాళ్ళ పశువులు ఎటుపోయాయో వాటిని వెతకడానికి వెళ్ళారన్నమాట.
అమ్మ బాగున్నారా?
నీ మనుబా
బాగున్నారా? ఏం పనులు చేస్తున్నారమ్మా?
देखो
అదే అదే చేను పనులు అవి స్టార్ట్ అయినాయి అంటున్నాను. మొదలెట్టారా చేను పనులు?
ఎనాది బా కి నోంబా
ఇంకా మొదలెట్టలేదు చేను పనులు.
పునో ke nan jam jolam no.
పెద్దమ్మ మీది కూడా ఈ ఊరేనా? ఈ ఊరే. మరి ముందు వచ్చినప్పుడు చూసినట్లేదు నేను మిమ్మల్ని.
చుట్టాలు
చుట్టాలు వెళ్ళారు నేను ముందు వచ్చినప్పుడు. సరే పెద్దమ్మ. అమ్మా ఇక్కడ ఒకసారి బట్టలు పంపించారు మన ఊర్లో పిల్లలకి పంచుదాం కదా అని తీసుకొచ్చాము. కొంచెం మీరిద్దరు దగ్గరుండి ఎవరికి ఏ బట్టలు నప్పుతాయో మీరే వాళ్ళకి పిలిచి పిలిచి ఇచ్చేయండి అమ్మా. ఇక నేను ఇవ్వలేను, ఎందుకంటే నాకు తెలియదు కదా, మీకు తెలుస్తుంది. మీరు దగ్గరుండి ఇవ్వండి. సరే అమ్మా, రండి అమ్మా, వెళ్దాం. పిలవండి అమ్మా అందరినీ. అమ్మ పిలవండి, కొంచెం వర్షం వచ్చేలా ఉంది.
Baru తర్వాత కంబా ఆడ ఆడ అస్కలేంత బుడిస్కలేంత వారే.
చెల్లి కోళ్ళను అమ్ముతారా చెల్లి మీరు? పెద్ద కోళ్ళు లేవా ప్రస్తుతానికి? మీ ఇంట్లో చూస్తున్నానమ్మా, చక్కగా పంట పిచ్చుకలు చాలా ఉన్నాయి ఇక్కడ. అమ్మ బాగున్నారా?
బాగున్నాం బాబు.
అమ్మ నేను పేరు మర్చిపోయానమ్మా, ఏం పేరు చెప్పారు ముందుసారి వచ్చినప్పుడు చెప్పారు?
గుంట కమల బాబు.
కోమల. ఏం పనులు చేస్తున్నారు ఇప్పుడు?
మరి అలాగే కదా బాబు, వేసాం పని చేస్తున్నాము.
అదే ఇప్పుడు ఏం పనికి వెళ్ళి వచ్చారంటున్నా?
సెల్పడంకి వెళ్ళి ఉంటుంది బాబు.
చెలపడానికా?
మరి పసుపు వేస్తేనే పసుపు జొన్నలు.
పసుపు వేస్తున్నారా? బావగారు బాగున్నారండి?
బాగున్నాం బాగున్నాం బాగున్నాం.
ఏంటి మా చెల్లికి రెస్ట్ ఇచ్చి మీరే వండేస్తున్నారా వంట?
మధ్యాహ్నం నుంచి కష్టపడింది బట్టి చేద్దాం కదండి.
అవునండి అవునండి, మీరు చాలా మంచోళ్ళండి. మీ కిచెన్ ఏరియా మాత్రం భలే ఉందండి, చిన్నగా వంట షెడ్ బాగా వేయించుకున్నారు.
అలాగే అలాగే.
మీరే వేసుకున్నారండి? మీరే వేసారా వంట షెడ్ లాగా?
మేమేసాం.
ఏం కూరలో?
కూర ఇది మామిడి టెంకలండి.
మామిడి టెంకలా? ఒకసారి రావచ్చా నేను చూడడానికి?
ఇందులోని గరం మసాలా వేసాను, వేసాను, ధనియాల పొడి వేస్తున్నాను ఇప్పుడు.
గరం మసాలా వేస్తారా? వామ్మో, గుమగుమలు ఆడిపోతుంది, కోడిగుడ్లు లాగా ఉన్నాయండి.
అదే అదే అదే
అడవి మామిడి టెంకలండి ఇవి.
అడవి మామిడి టెంకలు.
కొండ మామిడి టెంకలతో పులుసు పెట్టుకున్నారు. నేను కూడా ఒకసారి పెట్టుకొని తినాలండి.
చూస్తున్నారు కదా అండి, ఇక్కడ కనిపిస్తున్న 2 మూటలు కూడా నేనే తీసుకొచ్చానన్నమాట. గ్రామస్తులంతా కూడా సాయంత్రం పూట వాళ్ళ వాళ్ళ పనుల్లో చాలా అంటే చాలా బిజీగా ఉన్నారు. మరి ఇందాక అమ్మ వాళ్ళు పిలిచారు కదా, సో వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా ఇక్కడికి చేరుకుంటున్నారనమాట. చేరుకున్న తర్వాత ఆ మూటల్లో ఉన్న బట్టలు అందరికీ సమంగా పంచి ఇద్దాము.
హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలురామ్స్. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక బ్యూటిఫుల్ విలేజ్కి వచ్చాను. నేను ఆల్రెడీ గతంలో కూడా వచ్చిన విలేజే అండి ఇది. ఈ విలేజ్కి రావడానికి ఒక స్పెసిఫిక్ రీజన్ కూడా ఉంది. గతంలో అంటే 1 year before అనమాట, ఇక్కడ ఒక ఎదురుకుక్కల వీడియో ఒకటి చేశాను. సుమారుగా లేదంటే 14-13 లక్షల వ్యూస్ అయితే దానికి రావటం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ వీడియోకి. సో ఆ ఉద్దేశంతో మళ్ళీ ఈ విలేజ్కి రావాలి అనేసి నియర్లీ 1 year తర్వాత మళ్ళీ ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు రావడానికి ప్రధాన కారణం ఏంటి అంటే అండి, ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నారు పోతిన శ్రీనివాసరావు గారు. పోతిన శ్రీనివాసరావు గారు అండి. ఆయన వాళ్ళది Vijayawada అన్నమాట. మన యూట్యూబ్ ఛానళ్ళు రెగ్యులర్గా ఫాలో అవుతారు, రెగ్యులర్గా చూస్తారు. అలా చూసి ఇన్స్పైర్ అయ్యి మనం చేసేవన్నీ కూడా గ్రామీణ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు అలా ఉంటాయి. చాలా వరకు మా గిరిజనులకి కట్టుకోవడానికి బట్టలు అవి చాలా తక్కువగా ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు కొంత హెల్ప్ చేయాలి అన్న ఉద్దేశంతో Vijayawada లో నుంచి పోతిన శ్రీనివాస్ గారు అండి, మీకు ఫోటో చూపించడానికి నేను స్క్రీన్ మీద పెడతాను. ఆ ఫోటో కూడా అడిగితే వద్దు అన్నారు, కానీ నేను ఇక బలవంతం చేసి ఆయన ఫోటో కూడా తీసుకున్నాను. మీకు స్క్రీన్ మీద పెడతాను. పోతిన శ్రీనివాసరావు గారు Vijayawada నుంచి మన వీడియోలు చూసి స్పందించి ప్రేమతో మీ గిరిజన ప్రాంతంలో ఉండే ప్రజలకి మా వంతుగా కొన్ని బట్టలు పంపిస్తాము, పంచండి, మా పేరు మాత్రం ఎక్కడ చెప్పొద్దు అనేసి అన్నారు. కానీ నేను నా ఆతృత తట్టుకోలేక చెప్పేస్తా ఉన్నాను అనమాట. ఎందుకంటే ఈయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మరికొందరైనా హెల్ప్ చేస్తారు అన్న ఉద్దేశంతో చెప్తున్నాను తప్ప మరో రకంగా కాదు అండి. అమ్మా, అక్కడ వాళ్ళైతే పెద్ద పెద్ద బాక్సులతో పంపించారు. చాలా నెలలు అయిపోతుందండి. శ్రీనివాస్ సారు పంపించైతే నాకు 3 నెలల కాలం అవుతా ఉంది. ఎండలు భయంకరంగా ఉన్నాయి. అలాగే నాకు కూడా బయట తిరగడానికి టైం సెట్ అవ్వక 3 నెలల తర్వాత నేను ఈ బట్టలు తీసుకువచ్చానండి. ఆ శ్రీనివాస్ సార్కి ఈ విధంగా సారీ చెప్తున్నాను. చాలాసార్లు కాల్ చేశారు నాకు, ఇచ్చారా లేదా అండి బట్టలు అనేసి. నాకు కుదరలేదు సార్, ఇస్తాను ఇస్తాను అని చెప్పి చాలా లేట్ చేశాను. లేట్ చేసినందుకు సారీ సార్. అమ్మా, అక్కడ చాలా బట్టలు ఉన్నాయి, వాళ్ళైతే బాక్సుల్లో పంపించారు, కానీ నాకు పట్టుకు రావడానికి ఇబ్బంది అవుతుంది అని అలా బస్తాల్లో పెట్టి పట్టుకొచ్చాను నేను. ఆ బట్టల్ని మీరు ఏం చేస్తారంటే మీరే మీ వాళ్ళకి మీరే ఎవరికి ఏ బట్టలు అయితే బాగుంటాయి, ఏ జత అయితే బాగుంటుందో వాళ్ళకి పేరు పేరున పిలిచేసి ఇదిగో నువ్వు అమ్మ ఇద్దరు కలిసేసి ఇచ్చేయండి అమ్మా. కొన్ని మగవాళ్ళ బట్టలు కూడా ఉన్నాయి, కొన్ని ఎక్కువగా ఆడపిల్లల బట్టలే ఉన్నాయి వాళ్ళకి. ఎందుకంటే ముగ్గురు ఆడపిల్లలు అని చెప్పారు కాబట్టి ఎక్కువ ఆడపిల్లల బట్టలు ఉన్నాయి. తర్వాత మగవాళ్ళ బట్టలు, తర్వాత చీరలు కూడా కొన్ని ఉన్నాయి. చూద్దాం మరి ఎలాంటి బట్టలు పంపించారు, వాళ్ళ ఆ ప్రేమతో వాళ్ళు పంపించారు కాబట్టి నిజంగా వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నామండి శ్రీనివాస్ గారికి. వెళ్దామమ్మా.
శ్రీనివాస్ గారు పంపించిన బాక్సెస్ అయితే ఇవి అండి. ఇంత లోతట్టు గిరిజన గ్రామాలకి వీటిని తీసుకురావాలి అంటే ట్రావెలింగ్ ప్రాబ్లం అన్నమాట. సో దానికోసమని నేను ఇలా బస్తాల్లోకి వాటిని అడ్జస్ట్ చేసి తీసుకొచ్చాను.
ఇప్పుడంటే అన్ని తెచ్చిన బట్టలు మేము ఓపెన్ చేస్తున్నామండి.
చెల్లి పోతిన శ్రీనివాస్ గారు పంపించారు Vijayawada నుంచి.
ఎలాంటి బట్టలు? అవునండి.
ఆహా. ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఇప్పుడు ఇప్పిన తర్వాత చూద్దాము.
ఇప్పుడైతే చూస్తే అందరికీ పిల్లలకి అందరికీ పంచి పెడతామండి.
పంచిపెట్టండి.
Mangga mangga ina asar berha.
చూసారు కదా, చాలా బాగుంది చీరలు మాత్రం సార్ గారు పంపించారు. డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయి. చూడండి కదా, బట్టలు చాలా బాగున్నాయి, సార్ గారు పంపించారు.
తీయమ్మా నువ్వు కూడా తీసి బయట.
మగవాళ్ళకైతే ఇంకా చాలా బాగున్నాయి బట్టలు.
జీన్స్ క్లాత్ టాప్ బాగుంది, బాగుంది.
చాలా బాగుందండి, అది కూడా.
ఇదిగో జీన్స్ క్లాత్ అది,
ఇది కూడా చాలా బాగుంది, సిల్క్ మోడల్ టాప్, చాలా అంటే చాలా బాగుంది.
సిల్క్ మోడల్ టాప్ అసలు.
అవునండి.
ఇలాగా కూడా చూపించండి. ఇది ఇటు సైడ్ అమ్మ వాళ్ళు కూడా తీస్తున్నారు, పెద్ద అమ్మ వాళ్ళు. ఏం పని చేస్తున్నారమ్మ చేలో? గడ్డలు ఆగుతున్నారా? ఏం దొడ్డు వేస్తున్నారేటే
పంచి పెట్టడానికి కూడా ఇలాగే చేస్తారు మరి.
అమ్మా? పసుపు దొడ్డు వేస్తున్నారా?
చూడండి టాపులు చాలా బాగున్నాయి లేడీస్కి అయితే. మీ బాయ్స్ కూడా నేను చూసి పెట్టిస్తాను ఉండండి.
సహాయం చిన్నదా పెద్దదా అని కాదు అండి, సహాయం చేసే మనసుండాలన్నమాట. ఆ సహాయం పొందిన వాళ్ళు కళ్ళల్లో ఆ ఆనందం మాత్రం చాలు అండి. ఏ చప్పట్లు, ఏ ప్రశంస పత్రాలు, ఏ గుర్తింపు అవసరం లేదు. అలాంటి వారి కోవలోకి వచ్చేవాళ్లే మన పోతిన శ్రీనివాస్ గారు Vijayawada నుండి. చాలా అంటే చాలా thanks అండి మీ ఉన్నతమైన వ్యక్తిత్వానికి.
Vijayawada నుండి పోతిన శ్రీనివాసరావు గారికి ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను అండి. ఇప్పటివరకు ఎవరు కూడా అంత దూర ప్రాంతాల నుంచి బట్టలు అయితే పంపించలేదు. కొన్ని ప్రాంతాల్లో మేము బట్టలు పంచిన వీడియోస్ అయితే ఉన్నాయి, కానీ అవి మేము గ్యాదర్ చేసి పంచినవి అన్నమాట. అంతే తప్ప ఎవరు కూడా మీరు పంచండి అని చెప్పేసి మా అడ్రస్కి పంపిన వాళ్ళు లేరు. ఇదే ఫస్ట్ టైం అనమాట. కాబట్టి పోతిన శ్రీనివాస్ గారికి ఈ గ్రామం తరపు అందరి తరపున కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నామండి. చాలా బట్టలు పంపించారు. ఇగో చూడండి, తీస్తూ ఉంటే ఇక వస్తూనే ఉన్నాయి అలా బట్టలు. 2 మంచాలకి నిండిపోయినాయి అండి. ఇగో చాలా అంటే చాలా బట్టలు ఉన్నాయి. మరి వీటిని మా గిరిజన ప్రాంత ప్రజలు వీటిని కొంతవరకైనా యూటిలైజ్ చేసుకుంటారనేసి మేము ఆశిస్తూ ఉన్నాము. ఇదిగో చాలా బాగున్నాయండి బట్టలు అయితే మాత్రం. ఇదిగో చెల్లికి అప్పచెప్తా ఉన్నాను ఇప్పుడు హ్యాండ్లింగ్ అంతా కూడా. చెల్లి ఏం పేరు చెల్లి మీ పేరు? ప్రశాంతి. ప్రశాంతి చెల్లికి అప్పచెప్తున్నాను, ఎందుకంటే ఎవరికి ఏ డ్రెస్ అయితే కరెక్ట్గా ఫిట్ అవుతుంది అనేది ఆ ఊర్లో ఉండే చెల్లి కాబట్టి తనకి బాగా తెలుస్తుంది. సో దానివల్ల చెల్లి నువ్వు ఇంకొక ఇద్దరి హెల్ప్ తీసుకొని మొత్తం అందరికీ వాళ్ళకి నచ్చిన బట్టలు వాళ్ళకి మంచిగా పంచండి చెల్లి. ఇచ్చే చెల్లి ఒక ఇద్దరు చూసుకోండి చెల్లి, ఇచ్చేయండి ఒక ఇద్దరు ఇవ్వండి ఒక్కొక్కళ్ళకి 2-3 డ్రెస్సులు అయినా పర్వాలేదు, అలా ఇచ్చేస్తే వేసుకుంటారు. అమ్మ చీరలు కూడా ఉన్నాయి, తీసుకుందరు కానీ
నానా సింగర్ కాచా నానా.
చెల్లి అందరిని పిలవండి, ఇంకా వస్తారు. ఎలా ఉన్నాయి చెల్లి డ్రెస్సులు?
చాలా బాగున్నాయి.
<laughs> అందరికీ వచ్చేలా చూడండి చెల్లి, అందరికీ వచ్చేలా చూసుకోండి.
మీరేందుకు గేడైపోతున్నారు?
మొగోళ్ళకు కూడా ఇవ్వండి పిలిచి, మొగోళ్ళకు కూడా.
మగ వాళ్ళకి లేదన్నయ్య, ఒట్ట అండ వాళ్ళదే
మొగోళ్ళకు ఉండి నీ అమ్మ కొన్ని, మొగోళ్ళకు కూడా ఉండి నీకు చెల్లి.
ఇస్సయ్యా.
అరే చిన్నడా, జీన్స్ షర్ట్ నీకు సరిపోద్దాం, వేసుకొని చూడు ఒకసారి. వావ్, సెట్ అయిందా నీకు? అరే నీకు జీన్స్ షర్ట్ దొరికిందా? ఎలా ఉంటుందో చూద్దాం, వేసుకో ఒకసారి. అమ్మా నువ్వు ఇప్పుడు వచ్చావా? చూడు ఒకటి ఏదైనా తీసుకో. ఓయ్ మీ వయసు వాళ్ళే కావా అన్ని చిన్న పిల్లలు వాళ్ళే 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 చిన్న పిల్లలే. నీకు లేవు బట్టలు. అమ్మ దొరికినాయా మీకు? బాగానే ఉన్నాయా బట్టలు? బాగున్నాయా? ఎలా ఉన్నాయా అక్క మీ? బాగున్నాయా? మంచి దొరికినాయా? ఏమేమి తీసావు? బాబుకా? ఆహా, మీ బాబులకా? పోనీలే. చెల్లి ఏమేమి డ్రెస్సులు తీసుకున్నావమ్మా?
అన్నీ నేను టాపులు తీసుకున్నాను.
టాప్సేనా?
టాపులు మొత్తం తీసుకున్నాను అన్నయ్య. చాలా బాగున్నాయి టాపులు మాత్రం, చాలా బాగున్నాయి అన్నయ్య.
బాగున్నాయా? పోనీలే చెల్లి, మీరు సంతోషంగా వేసుకుంటే శ్రీనివాస్ గారు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. పంపించింది సార్. అమ్మ ఎలా ఉందమ్మా నీ చీర?
యా మొత్తం
బాగుందా? బాబోయ్ చెల్లి ఊతకలేవేమో. ఎంతమంది ఉంటారు చెల్లి మీ ఇంట్లో? పర్వాలేదులే చెల్లి, తీసుకోండి, ఏం కాదులే. చెల్లి ఎంతమంది ఉంటారు ఇంట్లో? మీరు ఎంతమంది ఉంటారు ఇంట్లో?
ఐదు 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 మంది ఉంటారు.
మాట్లాడడం రాదండి.
మాట్లాడడం రాదా? సరే సరే.
శ్రీనివాస్ సార్ గారు చాలా thanks అండి, బట్టలు పంపించినందుకు. చాలా బాగున్నాయి బట్టలు, చాలా thanks sir అండి.
ఇచ్చినందుకు చాలా thanks. నచ్చొస్తుంది నాకు.
మౌత్ కనిపిస్తుంది.
వావ్, చాలా బాగుందండి మీకైతే షర్ట్. చాలా బాగా షర్ట్ అయింది. ఆ వీడియోలో కూడా చాలా నీట్గా పడుతుంది షైనింగ్. బాగుందండి, కంఫర్ట్గా ఉందా మీకు?
భలే బాగుంది రబ్బయ్యా, చాలా బాగున్నాయి.
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
సెట్ అయిందా పెద్దమ్మ నీకు? చీరలు సెట్ అయినాయా?
సెట్ అయిందిలే.
ఎన్ని చీరలు తెచ్చుకున్నావు?
ఒకటే దొరికిందిలే ఇది.
ఒక్క చీరే దొరికిందా?
ఒకటే.
పోనీలే, మంచిదే దొరికింది నీకు.
ఒకటే ఒకటే.
వంటలు అయిపోయినాయమ్మా? వంటలు అయిపోయినాయా?
అయిపోయిందిలే.
ఏం కూరలు? ఏం కూరలు చేసి?
వట్టి పులుసేలే, వట్టి పులుసే.
ఓయ్, వట్టి పులుసే. అయ్యో, సంతకెళ్ళలేదేమో కదా.
సంతకు వెళ్ళలేదు కదా.
ఇవన్నీ ఏంటి మరి, డ్రెస్సులా? డ్రెస్సులు తీసుకున్నారా? ఎవరున్నారు డ్రెస్సులు వేసుకునే వాళ్ళు?
ఇంకా పాప ఉన్నదిలే.
పాప ఉందా? పోనీలే, సరే అమ్మా, సరే.
పాప ఉంది, పాప ఉంది.
ఎలా ఉన్నాయి చెల్లి? బాగున్నాయా? పర్వాలేదు, బాగానే ఉన్నాయా? ఏదో ఆయన అభిమానంతో పంపించారు శ్రీనివాస్ గారు అంత దూరం నుంచి. నువ్వు కనబడలేదేటమ్మా ఇందాక బట్టలు ఇచ్చే దగ్గర?
మళ్ళీ
అక్కడ కూర్చుండే.
దూరంగా కూర్చున్నావా? అయ్యో, ఏవో తింటున్నావా? ఏంటమ్మా అవి?
ఏనా కపడా కపడా కానా పనస పిక్కలనే
ఏంటవి? మరి ఆకుపచ్చ రంగులో ఏదో కూర ఉంది.
పిచ్చి కూర.
ఎటు చూసినా ఎత్తైన పచ్చని కొండలు. ఓ కొండ ఏటవాలులో మాత్రం ఈ చిన్న గిరిజన గ్రామం. అది కూడా సాయంత్రం వేళ అద్భుతంగా బ్యూటిఫుల్గా ఉందండి విలేజ్ అయితే మాత్రం. నాకు చాలా అంటే చాలా నచ్చేసింది. అలాగే శ్రీనివాస్ గారు వారి పేరు ప్రస్తావించవద్దు అని ఎంత గట్టిగా చెప్పారో నేను అంత ఎక్కువగా ఆయన పేరుని ప్రస్తావించేశాను వీడియోలో. ఎవరు కూడా అన్యథా భావించకండి. మనం ఏదైనా సహాయం చేస్తే ఆ సహాయం పొందిన వాళ్ళ కళ్ళల్లో ఒక ఆనందం ఉంటుంది కదా అండి. వీళ్ళు అలాగే ఈ బట్టల్ని మురిపెంగా చూసుకుంటూ ఉంటే నాకు చాలా సంతోషం అనిపించింది అన్నమాట. అలాగే ఈ సాయంత్రం హడావిడితోనే ఈ బ్యూటిఫుల్ విలేజ్లోనే పొద్దుపోయిందండి. వర్షమైతే రాలేదు కానీ చల్లని చంద్రుడు మాత్రం దారి చూపడానికి వచ్చేసాడు. సో ఫ్రెండ్స్, ఇది ఫైనల్గా బ్యూటిఫుల్ బొంతువలస విలేజ్ వ్లాగ్ అన్నమాట. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching our channel.